నమస్తే, welcome to B nine News. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆధారంగా చేపట్టనున్న ఓటరు జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు పూర్తి సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి కోరారు. ఓటరు జాబితా ప్రత్యేక సవరణ రెండు వేల ఇరవై ఐదుపై ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఓటరు జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై నుండి బిఎల్ఓలు ఇంటింటి పరిశీలన కార్యక్రమాన్ని చేపట్టారని, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారిని కొత్త ఓటర్లుగా నమోదు చేయడం, ఓటరు జాబితాలో సవరణలు చేయడం వంటివి చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సైతం రాజకీయ పార్టీలు సహకారం అందించాలని కోరారు. కొత్త ఓటర్ల నమోదు, ఓటరు జాబితాలో సవరణలు, మార్పు చేర్పులు, జాబితాలో చనిపోయిన వారి పేర్లను శాశ్వతంగా ఇతర ప్రాంతాలకు వెళ్లిన వారి పేర్ల తొలగింపు, చిరునామా మార్పు, తప్పులను సరిదిద్దడం వంటివి తమ దృష్టికి తీసుకురావాలన్నారు. రెవెన్యూ అదనపు collector S Mohan Rao, Indian National Congress నుండి ఎండి ఇంద్రీస్, బీజేపీ నుండి రాజేందర్ రెడ్డి, సిపిఐ నుండి బాలకిషన్, సిపిఐఎం నుండి కురమూర్తి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
లేటెస్ట్ ఓటర్స్ లిస్ట్ పట్టుకొని ప్రతి ఇంటింటికి వెళ్తారు. ఇంటింటికి వెళ్ళి మనకి ఇప్పుడు జనవరి ఫస్ట్ వచ్చే జనవరి ఫస్ట్కి అక్కడ కొన్ని ఏమైనా ఫోటోలు కరెక్ట్గా మంచి క్వాలిటీ లేకుండా క్లా క్లియర్గా లేకుండా ఉన్నవి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు నోట్ చేసుకొని దానికి సంబంధించిన ప్రాసెస్ చేస్తారు. అది ఇప్పుడు మనకి యాక్చువల్గా రేపు అందరికీ ట్రైనింగ్ ఉంది, ఎలక్షన్ కమిషన్ ఇస్తారు. అది అయిపోయాక నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్లో మనం బిఎల్ఓస్కి ట్రైనింగ్ మొదలు పెడతాం. అందరూ అంగన్వాడీ టీచర్స్, తర్వాత మిగిలిన వాళ్ళే ఉన్నారు, పాత వాళ్ళే ఉన్నారు. ఎక్కడెక్కడైనా కొంచెం ట్రాన్స్ఫర్స్ అవి అయ్యి మారి ఉంటే అక్కడ మన తహసీల్దార్లు వాళ్ళని మార్చుకొని వేసుకుంటున్నారు. మీటింగ్లు అవన్నీ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా అలాగే వీక్లీ మీటింగ్ పెడతాము. ఈ హౌస్ టు హౌస్ సర్వే మనం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాం. ప్రాసెస్ ఇప్పుడు ఈ కంప్యూటరైజేషన్ అవి అన్నీ ఉంటాయి. సో ఆ ప్రాసెస్ అంతా అయ్యి నైన్టీన్త్కి నుంచి మనం సమ్మరీ రివిజన్ క్లెయిమ్స్ తీసుకోవడము, అబ్జెక్షన్స్ తీసుకోవడము, ఇవన్నీ ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
పైన దాంట్లో పోస్టులు ఉంటాయి. ట్యాగ్.